తమిళ్లో ఇంతకుముందు రెండు మూడు సినిమాలు అ- అనంతపురం అని, విచారణ అని చాలా చాలా మంచి పేరు అండ్ కమర్షియల్గా కూడా సక్సెస్ తెచ్చిపెట్టిన సినిమాలు. నాకు ఈ ట్రైలర్ చూస్తే ఈ సినిమా కూడా ఆ రేంజ్లోకి వెళ్తుంది అనిపించింది. అండ్ దీని ప్రొడ్యూసర్ శ్రీనివాస్ గారికి అండ్ డైరెక్టర్ గారికి I wish them all the best. And Rahul నాకు ఐదేళ్లుగా తెలుసండి. అండ్ అతనికి సినిమా అంటే చాలా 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 ఇష్టం. అతనికి సినిమా చేయాల్సిన అవసరం లేదు. అండ్ కానీ చాలా ప్యాషనెట్, అంటే ఎప్పుడు మాట్లాడినా మంచి సినిమా చేయాలని దానికోసం విపరీతంగా కష్టపడేవాడు. అండ్ చాలా టైం అండ్ ఎఫర్ట్ స్పెండ్ చేశాడు Rahul ఈ ఫైవ్ ఇయర్స్లో. నాకు తెలుసు ఆ సంగతి. మేము ఇద్దరం కలిసి ముగ్గురు అని ఒక సినిమా చేసాం. అండ్ అతను పడిన కష్టానికి ఈ సినిమా నాకు ఎందుకో ట్రైలర్ చూస్తే తగిన పేరు మర్యాద తెచ్చిపెడితే అనిపించింది. అండ్ సో తను ఎంతో ప్యాషనెట్గా వర్క్ చేస్తూ డిజర్వ్ చేసే సక్సెస్ని ఈ సినిమాతో పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా హిట్ అయ్యి డైరెక్టర్కి, ప్రొడ్యూసర్ గారికి, అందరికీ డబ్బులు మంచి పేరు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.